హాయ్ ఫ్రెండ్స్, నిన్న రుద్ర తాండవం చేశాడు నందమూరి నరసింహం బాలకృష్ణ. అఖండ టూ నుంచి మొదటి సాంగ్కు సంబంధించినటువంటి ప్రొమో వచ్చేసింది. నందమూరి బాలకృష్ణ అఖండ టూతో రుద్ర తాండవం చేయటానికి సిద్ధమైపోయాడు. అఖండ టూ నుంచి వచ్చినటువంటి మొదటి సాంగ్ ప్రొమో దద్దరిల్లిపోయిందని చెప్పాలి. కొద్దిగా లేటుగా వచ్చినప్పటికీ ఈ ప్రొమో మాత్రం అభిమానులను ఆనందపరిచింది. అఖండ తాండవం హరహరా మహదేవా అంటూ సాగినటువంటి సాంగ్కి బాలయ్య తాండవం చేస్తుంటే గూస్ బంప్స్ వచ్చేస్తున్నాయని చెప్పాలి. ఆ అఘోర గెటప్లో మంచు పర్వతాల మధ్య వంటి నిండా బూడిద పూసుకొని పూనకం వచ్చినట్లు ఊగుతుంటే ఈ షాట్కి థియేటర్లో ప్రేక్షకులకి పూనకాలు రావటం ఖాయమని మాత్రం పక్కాగా చెప్పేస్తున్నది మా Mahanandi TV. Balayya Boyapati hit combination అని మనందరికీ తెలుసు. ఇక వీరికి తోడు నందమూరి తమన్ కలవటంతో అఖండ తాండవంకి ఫ్యాన్స్ ఊగిపోతారనే చెప్పేయాలి. థియేటర్లో ఆ సౌండ్స్కి అరహర మహాదేవా అనే లైన్స్కి ప్రతి ఒక్కరూ భక్తి పారవశ్యంతో మునిగిపోతారు. ఇది సత్యం. కళ్యాణ్ చక్రవర్తి లిరిక్స్ అందించిన ఈ సాంగ్ని శంకర్ మహదేవన్, కైలాష్ ఖేర్ ఆలపించారు. ప్రమోనే ఇంత రేంజ్లో ఉంటే సాంగ్ పూర్తిగా చూస్తే ఎంత లెవెల్లో ఉండబోతుందో స్పష్టంగా మనకు తెలుస్తున్నది. ఇక అఖండ తాండవం ఫుల్ సాంగ్ నవంబర్ పద్నాలుగున ప్రేక్షకుల ముందుకు రాబోతున్నది. అఖండ టూ డిసెంబర్ ఐదున ప్రేక్షకుల ముందుకు వచ్చి రికార్డులను తిరగ రాయటం, ప్రభంజనం సృష్టించడం ఖాయమని మా Mahanandi TV చెప్పేస్తున్నది, హామీ ఇచ్చేస్తున్నది. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఈ ప్రమోను చూసేయండి. ఈ చిత్రం విజయవంతానికి మీ ఆశీస్సులు అందించండి. ఎందరో నందమూరి అభిమానులు, ప్రతి ఒక్కరికి కార్తీక మాసం శుభాకాంక్షలు.